హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. ఈరోజు కేఎఫ్సీ చికెన్ ఇంట్లో సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేనైతే స్కిన్ తోటి ఉన్న ఫోర్ లెగ్ పీస్ని అయితే తీసుకొని వన్ అవర్ నానబెట్టేసాను సాల్ట్ వాటర్లో. నానబెట్టేసిన చికెన్ అయితే పక్కకు తీసుకున్నాను. ఇందులో కొద్దిగా ఉప్పు అండ్ పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ చికెన్ మసాలా, గరం మసాలా అండ్ ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని మనమైతే ఒక ఫోర్ అవర్స్ అన్నా ఫైవ్ అవర్స్ అన్నా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. బాగా మిక్స్ చేసి ముక్కకు అనేది అది మసాలా అంతా బాగా పట్టాలి. అందుకని మనం ఫ్రిడ్జ్లో అయితే ఒక ఫైవ్ అవర్స్ అలా పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా బాగా కలుపుకొని మనమైతే ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. అండ్ ఇంకో ప్లేట్లో మనం ఫోర్ అవర్స్ తర్వాత ఒక కప్పు మైదా పిండి అండ్ బియ్యం పిండి అండ్ క్రిస్పీ కోసం కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇందులో కారం, రుచికి సరిపడా కారం అండ్ కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకొని అండ్ ఇంకోవైపు వాటర్లో మనం ఐస్ క్యూబ్స్ వేసుకొని పెట్టేసుకోవాలి. అండ్ మనం ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే చికెన్ పీసెస్ ఇలా ఉంటాయి. దీన్ని పిండికి బాగా పట్టించాలి. ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా ఒత్తి ఒత్తి పెట్టాలి. అండ్ ఒకసారి వాటర్లో డిప్ చేయాలి. కూల్ వాటర్లో డిప్ చేసేసి మళ్ళీ మనం పిండిని అయితే పట్టించాలి. ఇలా పట్టించి మనం ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అన్ని అన్ని పీసెస్కి అలానే పట్టించి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా పట్టించిన దాన్ని మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి చిన్నగా మొత్తం మునిగేలాగా పీసెస్ ఒక టూ టూ అయితే వేయించుకొని చూపిస్తాను. చూడండి ఎలా వచ్చాయో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.